కెనడాలోని ఉచిత ఆహారం కోసం కక్కుర్తిపడ్డ ఓ భారతీయుడు చివరకు తన ఉద్యోగం పోగొట్టుకున్నాడు. బీదలు, విద్యార్థుల కోసం ఉద్దేశించిన ఫుడ్తో భారీగా డబ్బు పొదుపు చేశానంటూ అతడు చేసిన వీడియో చివరకు భస్మాసురహస్తంగా మారింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే, మెహల్ ప్రజాపతి ఓ డేటా సైంటిస్ట్. కెనడాలోని టీడీ బ్యాంక్లో పనిచేస్తున్నాడు. అతడి జీతం ఏడాదికి $98,000. జీవితంలో ఉన్నత స్థితికి చేరుకున్న మెహుల్ తాను ఉచిత ఆహారంతో ఎంత డబ్బు పొదుపు చేసింది చెప్తూ ఓ వీడియో చేశాడు. స్థానికంగా అందుబాటులో ఉన్న ఫుడ్ బ్యాంకుల నుంచి ఆహారం, పచారీ సామాన్లు తీసుకుంటూ వందలాది కొద్దీ డాలర్లు పొదుపు చేసినట్లు అతడు గర్వంగా చెప్పుకొచ్చాడు. పేదలు, విద్యార్థులను ఆదుకునేందుకు విదేశాల్లో స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వాలు ఫుడ్ బ్యాంక్స్ ఏర్పాటు చేస్తుంటాయి. ఆర్థిక కష్టాల్లో ఉన్నవాళ్లు ఇక్కడి ఆహారంతో కడుపు నింపుకుంటూ ఉంటారు. స్థానికులు చాలామంది ఫుడ్ బ్యాంక్స్కు వెళ్లడం అవమానంగా భావిస్తారు. విధిలేని పరిస్థితుల్లోనే ఫుడ్ బ్యాంక్స్ను ఆశ్రయిస్తారు. మంచి ఆదాయం ఉండి కూడా ఫుడ్ బ్యాంకును ఆశ్రయించటం అనేక మందికి కోపం తెప్పించింది. పేదల కోసం ఉద్దేశించిన ఫుడ్ను దొంగిలిస్తున్నాడంటూ అతన్ని తిట్టిపోశారు. ఇంతటి సిగ్గుమాలిన పని చేయటం తామెప్పుడూ చూడలేదని అన్నారు. విషయం వైరల్ కావడంతో మెహల్ పనిచేస్తున్న బ్యాంక్ అతని ఉద్యోగం నుంచి తొలగించింది. ఈ విషయాన్ని ఓ ప్రకటన ద్వారా ప్రజలకు తెలియజేసింది. దీంతో మెహల్కు తగిన శాస్తి జరిగిందంటూ పలువురు హర్షం వ్యక్తం చేశారు. కొందరు మాత్రం అతడి పరిస్థితిపై జాలిపడ్డారు. తెలుసో తెలియకో ఉచిత ఫుడ్ కోసం, వ్యూస్ కోసం కక్కుర్తిపడి చివరకు పరువు పోగొట్టుకున్నాడంటూ విచారం వ్యక్తం చేశారు.